2 ఇంక్లైన్ కార్మిక సోదరులకు, సోదరిమణులకు, సూపర్వైజర్లకు, అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ 29వ వర్ధంతి సభ కొమరయ్య గారిది.
కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి.
కొమరయ్య అంటే ఎవరో మీకు అందరికీ దాదాపుగా తెలుసు. గూగుల్లో సెర్చ్ చేసినా కానీ కొమరయ్య అంటే ఏంటిది, కొమరయ్య చరిత్ర ఏంటో అంతా వస్తుంది. కొమరయ్య గారు మొట్టమొదటిగా మన యూనియన్ స్థాపించిన దాంట్లో ఒకడు. ఆ రోజు 1942, అప్పుడు మనకు స్వాతంత్రం కూడా రాలేదు. అప్పుడే నిజాం నవాబు ఉన్నప్పుడే మన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ స్థాపించడంలో దేవునూరు శేషగిరి, మొగ్దుం మైనుద్దీన్, సర్వేదేవోట్ల రామనాథం వారితో సహా మన యూనియన్ కొమరయ్య కూడా అందులో ఒకడు. ఆ రోజు నుండి 40 సంవత్సరాలుగా ఈ యూనియన్కు ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఏకైక వ్యక్తి మన యూనియన్ కొమరయ్య గారు. అతడు చేసిన సేవలు కొన్ని మన ఫిట్ సెక్రటరీ వెంకటయ్య గారు చెప్పారు. అదేవిధంగా ఆయనే ఫిట్టర్గా ఎల్లందులో టర్నర్గా జాయిన్ అయ్యి సింగరేణిలో జాయిన్ అయ్యడం జరిగింది. తర్వాత ఎమర్జెన్సీ కాలంలో 78లో అందరూ డిస్మిస్ అయినప్పుడు మళ్ళీ తిరిగి ఉద్యోగం పెట్టించడం కూడా కొమరయ్య గారి పాత్ర అశేషంగా ఉన్నది. అదేవిధంగా ఇవాళ మనము ఈ వారసత్వ ఉద్యోగాలు కేసీఆర్ ఇస్తున్నట్టుగా వారసత్వ ఉద్యోగాలు 1981లో సింగరేణి కార్మికులు 2 సంవత్సరాల కాలపరిమితితోని మెడికల్ అన్ఫిట్ అయితే మెడికల్కి పోతే వెంటనే వాళ్ళ కొడుకును జాయిన్ చేసుకునే ప్రక్రియ ఉండే. ఇవాళ ఏం జరుగుతూ ఉన్నది, మెడికల్లో వేలకు వేలు లక్షలకు లక్షలు కట్టి ఇవాళ అన్ఫిట్ కాక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ రోజు ఆయన సాధించింది ఏంటంటే, కార్మికుడు 2 సంవత్సరాలు ఉన్నాక మెడికల్కు పోతే మన హాస్పిటల్నే ఆయనను అన్ఫిట్ చేసి కొడుకును అదే రోజు ఫిట్ చేసే ప్రక్రియ ఉండే. ఇవాళ ఈ గవర్నమెంట్లు వచ్చినాక, మన తెలంగాణ వచ్చినాక దీన్ని అంత భ్రష్టు పట్టించారు. అదేవిధంగా మనం ముందు చెప్పాడు, కోల్ ఇండియాలో కార్మికులు ఏదైతే ఉన్నారో కోల్ కట్టర్ కానీ, టింబరింగ్ కానీ, సపోర్ట్ మ్యాన్ కానీ అక్కడ 3 కేటగిరీ 4 కేటగిరీ ఉంటే ఆ రోజే ఆయన స్టడీ చేయించి రఘునాథ్ రెడ్డి ఎవరు అంటే రఘునాథ్ రెడ్డి ఒక లాయరు, ఆయన ద్వారా మొత్తం కోల్ ఇండియా లెవెల్, కోల్ ఇండియాలో గ్రేడియంట్ తక్కువ ఉంటుంది, మన సింగరేణిలో గ్రేడియంట్ ఎక్కువ ఉంటుంది. ఆ ఎక్కువ ఉండేదాన్ని మనకు ఒక ఇంక్రిమెంట్ అదనంగా ఇవ్వాలని ఆ రోజే ఒక కమిటీ చేసి స్టడీ చేసి రఘునాథ్ రెడ్డి అవార్డు అనేది అప్పుడు మనకు వచ్చింది. కోల్ ఇండియాలో మూడో కేటగిరీ ఉంటే మనకు 4వ కేటగిరీ, ఆడ 4వ కేటగిరీ ఉంటే కోల్ కట్టర్లకు 5వ కేటగిరీ, ఇట్లా తెప్పించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పెన్షన్, ముఖ్యంగా పెన్షన్ కోసం కొట్లాడిన ఏకైక వ్యక్తి మన యూనియన్ కొమరయ్య గారు. ఆ రోజు AITUC Singareni collieries workers union pension గురించి కార్మికులు దిగిపోతే వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ మనుమలు కానీ, వాళ్ళ ఏదైనా కానీ చూసుకునే పరిస్థితి వాళ్ళ లేదు, ఉండదు. భవిష్యత్తులో పెన్షన్ ఉంటే ఆ కార్మికుడికి ధీమా ఉంటుంది, ఆ కార్మికుడు ధీమాగా బతకగలుగుతాడు అని చెప్పి చాటి చెప్తే ఆ రోజున్న యూనియన్లు, కొన్ని యూనియన్లు పెన్షన్ వద్దు అని చెప్పి రిటర్న్ కూడా తీసుకోవడం జరిగింది. అయినా కానీ ఊరుకోకుండా పెన్షన్ కోసం సింగరేణితో కొట్లాడి పెన్షన్ తెప్పించిండు. ఇవాళ ఒక్కొక్క కార్మికుడు దిగిపోయిన తర్వాత ఆనందంగా 10 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాలు జీవిస్తూ ఉన్నాడు. ఆ రోజుల్లో 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే అతనికి సంబంధించిన పిల్లలు కానీ లేకుంటే వ్యవహారం కానీ పట్టించుకునేది కాదు. ఇవాళ పైసలు వాళ్ళ దగ్గర ఉండుట్లా వాళ్ళ కొడుకులు కానీ బిడ్డలు కానీ దగ్గరికి వచ్చి, మనవలు కానీ దగ్గరికి వచ్చి తాత నాకు పైసలు ఇవ్వని అడిగే పరిస్థితి ఇవాళ వచ్చింది. అది ఆయన గొప్పతనం. ఈ పెన్షన్ ప్రదాత అంటే కామ్రేడ్ కొమరయ్య గారే. అందరూ గర్వించాలి. ఈ పెన్షన్ లేకుంటే ఇవాళ మీ తల్లిదండ్రులు మీరే ఉన్నారు కదా, మీ తల్లిదండ్రులు ఎట్లా తలెత్తుకొని జీవనం గడుపుతూ ఉన్నారు. మీరు పైసా ఇచ్చినా ఇంకొంతమంది మన కార్మిక సోదరులు ఆబ్సెంట్ చేసినా కానీ తండ్రి పెన్షన్ మీద బతికే కార్మికులు కూడా ఉన్నారు. అది పెన్షన్ గొప్పతనం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన సింగరేణికి చేసిన సేవలు ఎనలేని. ఆయన సింగరేణిలో ఆయన మనుబోతుల కొమురయ్య కాదు, యూనియన్ కొమురయ్యగా సాధించుకున్నాడు. ఆయన పేరు సార్థకం చేసుకున్నాడు. ఆయనకు ఘనమైన నివాళి ఇవాళ మన GDK 2 ఇంక్లైన్లో అర్పించడం అంటే మనందరి అదృష్టంగా భావించాలి. ఇట్లాంటి మహానుభావులు చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి దీన్ని అందరినీ గుర్తించి రాబోయే రోజుల్లో సింగరేణి ఆ రోజు BIFR పోయినప్పుడు కాలుకు బల్పం కట్టుకొని BIFR పోయినప్పుడు కార్మిక సోదరులందరినీ, మీ తల్లిలు తండ్రులను వాళ్ళను మోటివేట్ చేసి ఆ రోజు ఫిల్లింగ్ ఉండే 2 ట్రక్కులు నింపే కాడ 4 నింపి ఇవాళ BIFR నుండి సింగరేణి కాపాడి మీ అందరికీ ఉద్యోగాలు తెప్పించడంలో కూడా ఆయన ప్రధాన పాత్ర వహించిండు. దానికి మీరు అందరూ హ్యాట్సాఫ్ చెప్పాలి. ఇవాళ అదే సింగరేణి సంస్థ ఇవాళ లేకపోతే BIFR పోతే ఆ రోజున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మనకు సహకరించిండు. సహకరించడం వల్లనే దానికి వడ్డీ మానిటరింగ్ విధించి ఈ BIFRకు పోయిన సంస్థను మనం ఇవాళ మళ్ళీ సింగరేణి దక్కించుకొని ఈ లాభాల వాటను మనం తీసుకుంటున్నాం. లాభాల వాట ఎట్లా వచ్చింది? మన వాళ్ళు చేస్తేనే కదా. ఇప్పుడు కూడా మనం అనేక రకాలుగా బంగారు గనులకు పోతా ఉన్నాం, నైని గనులకు పోతా ఉన్నాం, రాజస్థాన్కి పోతా ఉన్నాం. మన సింగరేణి నేను తప్పు పడద్దు, అన్ని సంస్థలకు పోతా ఉన్నాం, లాభాలు వస్తూ ఉన్నాయి. కానీ ఈ సంబంధించిన మనకి ఇప్పుడు ఏదైతే 20, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు చేసే కార్మికులు ఉన్నారు, మరి వీళ్ళంతా ఏం చేయాలి? ఆ బంగారు గనికి పోయి చేస్తారా, ఆ నైనీ బ్లాక్ పోయి చేస్తారా, ఆ రాజస్థాన్ పోయి చేస్తారా? మన గనులు ఏవైతే 6 ఉన్నాయో ఆ కొత్త గనులను వెంటనే తెరిపించాలని గుర్తింపు సంఘంగా కొట్లాడుతూ ఉన్నాం. మీరందరూ మద్దతు తెలపాలి. ఎందుకంటే ఇవాళ మన భవిష్యత్తే ప్రశ్నార్థకమైంది. సింగరేణిలో ఇప్పుడు ఈ 2 ఇంక్లైన్ మూస్తే మేము ఎక్కడికి పోవాలనే పరిస్థితి ఉన్నది. మరి 2 ఇంక్లైన్ నడిపించాలంటే మనం అందరం కష్టపడాలి కదా. 2 ఇంక్లైన్ నడిపించుకుందాం, కష్టపడదాం, బొగ్గు చేద్దాం. కానీ ఈ 2 ఇంక్లైన్ బంద్ అయినాక మనం మళ్ళీ ఎక్కడికి పోవాలి? ఆ 6 గనులను, కొత్త గనులను వెంటనే తెరవాలని, అక్కడ ఎక్కడనో పెట్టడం కాదు, మన గనులకు పెట్టుబడి పెట్టి మన ఏదైతే తెలంగాణ మన రాష్ట్రం ఏది సాధించుకున్నాం, మన తెలంగాణకు నీళ్లు, నిధులు, నియామకాలు అన్నాం కదా. మరి మన ఉద్యోగాలు మనకే ఉండాలంటే, మన ఉద్యోగానికి భద్రత ఉండాలంటే ఆ 6 గనులు, కొత్త గనులు చేరడానికి పోరాటం చేస్తా ఉన్నాం. దానికి మీరంతా మద్దతు తెలపాలి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ పైన ఇన్కమ్ ట్యాక్స్ అని మనం అందరం కొట్లాడుతూ ఉన్నాం. ఆ రోజు కోల్ ఇండియాలో అమలవుతూ ఉన్నది కార్మికులకు, అధికారులకు. ఇవాళ మనకు కూడా కావాలని కోరుతున్నాం. ఇక్కడ కూడా అధికారులకు అమలవుతూ ఉన్నది. మనకు దాన్ని సాధించే వరకు పోరాటం చేద్దాం, సాధిద్దాం. ఇంకా పోతే ఇవాళ మారు పేర్ల మీద పిల్లలు ఉన్నారు, వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. అది కూడా ఒక సమస్య పరిష్కారానికి దిశగా సాగుతూ ఉన్నది. అదే సొంతింటి పథకం కూడా అందరికీ ఆలోచన ఉన్నది. సొంతింటి పథకాన్ని తప్పనిసరిగా సాధిస్తాం. ఇకపోతే మనకు సాధించి పెట్టిన ఎన్నో ఉన్నాయి. ఈ సిబిఎస్ సిలబస్ ఉన్నది, మొన్ననే ఇంక్రిమెంట్లు అందరికి తెప్పించేవి ఉన్నాయి. ప్రమోషన్ పాలసీ మొన్న 360 మందికి ఏదైతే ఉన్నదో దాన్ని ఇంక్రిమెంట్ కూడా ఇప్పించడం జరిగింది. ఇట్లాంటి అనేక సమస్యల మీద మెడికల్గా ఏది మైండ్లో చనిపోతే డిగ్రీ అర్హత ఉంటే క్లర్క్ గ్రేడ్ 3గా కూడా మొన్ననే అగ్రిమెంట్ చేసుకోవడానికి ఒక్కొక్కటిగా అగ్రిమెంట్ చేస్తూ ఉన్నాం. జేఎంబీటీలు కూడా, జేఎంబీటీలు వాళ్ళు మన ఏది ఉద్యోగం లేక కొద్ది అంటే చిన్న వయసులోనే ఉద్యోగం దొరకడం వల్ల డిస్మిస్ అయిన కార్మికులు వాళ్ళకు కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద ఒక 53 మందిని కూడా అగ్రిమెంట్ చేసుకోవడం, దానికి 12(3) సెటిల్మెంట్ మన ఏది ఆర్ఎంసీ దగ్గర కూడా చేయడం జరిగింది. ఇట్లా రేపు డిస్మిస్ అయిన కార్మికులు ఉన్నారు. డిస్మిస్ అయిన కార్మికులను కూడా ఒక అవకాశం ఇచ్చి వాళ్ళని కూడా అందరూ తీసుకోవాలని మాట్లాడుతున్నాం. అది కూడా సర్క్యులర్ వస్తుంది. ఇట్లా సర్క్యులర్ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వస్తూ ఉంటే కొన్ని గిట్టని సంఘాలు ఉంటాయి. ఇక ఏమున్నా కానీ AITUC, AITUC, AITUC అంటేనే హక్కులు సాధించేది, AITUC అంటేనే పోరాటాలు చేసేది, AITUC అంటేనే ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు అన్ని తెప్పించేది ఏఐటీసీనే. అందుకే వాళ్ళకి నచ్చదు. మీరు గుర్తుంచుకొని వాళ్ళు చెప్పే మాటలు వినకుండా AITUC ఎప్పటికీ కార్మికుల పక్షాలనే, కార్మికుల హక్కుల పక్షాన్నే, కార్మికుల సమస్యల మీదనే పోరాడుతుందని తెలియజేస్తూ ఈ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి మన లాభం. ఇకపోతే మనకు అందరు కార్మిక వర్గం అంతా ఎదురు చూస్తున్నది ఏంటంటే మన లాభాల వాటా ఎప్పుడు వస్తుంది? కంపల్సరీగా లాభాల వాటా వస్తుంది. 33% ఇంతకుముందు ఉండే 34, 35 మనం దాని మీద కూడా మన నాయకులు సీతారామయ్య గారు, మన ప్రధాన కార్యదర్శి రాజ్కుమార్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మొన్న C&MD గారు ఇక్కడికి వచ్చినప్పుడు సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగు మనకి ఏదైతే శ్రీరాంపూర్లో పెట్టినారో అప్పుడు కూడా మేము త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి C&MD కూడా చేశాడు. మీరు ఏం నారాజు కాకుండా అది త్వరలోనే ప్రకటిస్తాం, త్వరలోనే 35% తీసుకోవాలని అందరూ కోరుతా ఉన్నారు. 35% కరెక్ట్గా తీసుకుంటాము, లాభాల వాటా కూడా పంచుతాం. అదేవిధంగా రేపు దీపావళి బోనస్ కూడా పెంచుకొని అది కూడా PLR bonus కూడా సాధించుకుందాం. ఈ పండుగలను ఘనంగా జరుపుకుంటున్నాం. ఇవాళ వినాయక చవితి నిమజ్జన కార్యక్రమం కూడా ఉన్నది. అందరూ దానిలో పాల్గొని దాన్ని కూడా విజయవంతం చేయాలని ఇవాళ ఈ కొమరయ్య గారికి జోహార్లు అర్పించడానికి అందరికి వచ్చిన మీకు అందరికీ పేరు పేరున విప్లవ జోహార్లు తెలియజేస్తూ ముగిస్తాం.